అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామి చేసిన ఒక తప్పు వల్ల బిజినెస్లో భారీ నష్టాలను చూస్తారు. దీనివల్ల మీరు వారి మీద కోప్పడతారు. ఆఖరికి దాంట్లో వాళ్ళు కావాలని చేయలేదని తెలుసుకొని వారిని క్షమాపణ అడుగుతారు. వారి ప్రేమను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. రోజు ప్రారంభంలో ముఖ్యమైన పనులను పూర్తి చేయండి. పని వ్యాపారంలో కొనసాగింపు ఉంటుంది. పరిస్థితులు అసౌకర్యంగా ఉండవచ్చు. ఓపికగా ముందుకు సాగుతారు. క్రమశిక్షణ మరియు సమ్మతిని స్వీకరించండి. సులువుగా ముందుకు సాగుతారు. విధానాన్ని మరియు మతాన్ని అనుసరించండి. వ్యక్తిగత విషయాలు అనుకూలంగా ఉంటాయి. సాంప్రదాయాలను పాటిస్తారు. ఆహారం మరియు ఆరోగ్యం బాగా చూసుకోండి. సిగ్నల్స్ పట్ల అప్రమత్తంగా ఉండండి. అతిగా ఉద్వేగానికి లోనవ్వకండి. చర్చల్లో మర్యాదగా ఉంటారు. వ్యవస్థపై నమ్మకాన్ని పెంచుకోండి. సమయం సాధారణమైనది. చర్చ మరియు వివాదాల పరిస్థితులను నివారించండి. ధనలాభం విషయంలో వివేకం మరియు అప్రమత్తతతో పని జరుగుతుంది. అత్యవసర పరిస్థితులపై నియంత్రణ పెరుగుతుంది. ఆర్థిక కార్యకలాపాల్లో స్పష్టత తెచ్చుకోండి. వ్యవస్థను విశ్వసించండి. సన్నిహితుల సలహాలు, బోధనలపై శ్రద్ధ వహించండి. ఊహించని విజయం సాధించే అవకాశం ఉంది. ప్రయాణాలలో జాగ్రత్త వహించండి. జేబు దొంగతనాన్ని నివారించండి. వినయము, విచక్షణను కలిగి ఉండండి. కొత్త ఒప్పందాలలో జాగ్రత్తగా వ్యవహరించండి. వినయాన్ని కాపాడుకోండి. తెలివిగా ముందుకు సాగుతారు. లావాదేవీలలో జాగ్రత్తగా ఉండండి. పరస్పర విశ్వాసం కాపాడబడుతుంది. ప్రేమ స్నేహం విషయంలో కుటుంబ సభ్యులతో సన్నిహితంగా మెలుగుతారు. మీ ప్రియమైన వారి సలహాలు మరియు బోధనలతో ముందుకు సాగుతారు. వస్త్రధారణపై దృష్టిని పెంచుకుంటారు. మీ సంబంధాలు మెరుగుపడతాయి. సరైన అవకాశం కోసం వేచి ఉండండి. సంబంధాలు మధురంగానే ఉంటాయి. కుటుంబంలో ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ప్రియమైన వారిని కలుస్తారు. గౌరవం మరియు గోప్యతను కాపాడుకుంటారు. చిన్న విషయాలపై స్పందించడం మానుకోండి. ఆరోగ్య నైతికతలో ధ్యానం, యోగా మరియు ప్రాణాయామంపై దృష్టి పెట్టండి. ఆహారం తీసుకోవడంలో జాగ్రత్తగా ఉండండి. బరువు ఎత్తడం మానుకోండి. మనోధైర్యాన్ని కాపాడుకోండి. రిస్క్ తీసుకోకండి. ఆరోగ్యం ప్రభావితం కావచ్చు. మీరు సేద తీరగల రోజు. శరీరానికి నూనె మర్దనా చేయించుకొని కండరాలకు విశ్రాంతిని కలిగించండి. ఈ రాశిలో ఉన్న వివాహమైన వారికి వారి యొక్క అత్తమామయ్యల నుండి ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. తెలుసుకోవాలన్నటువంటి ఆశ మీ కొత్త వ్యక్తులను తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. మీ రొమాంటిక్ సంబంధం ఈరోజు సఫర్ అవుతుంది. మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి ఇది సరైన సమయం కాదు. సమయం ఎప్పుడు పరిగెడుతూ ఉంటుంది కాబట్టి తెలివితో మీ సమయాన్ని వాడుకోండి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి తన పనిలో మరీ ఎక్కువగా మునిగిపోవచ్చు. అది మిమ్మల్ని నిజంగా బాగా అప్సెట్ చేస్తుంది. శ్రమతో కూడిన రోజు తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. మీరు అప్పు ఇచ్చిన వారికి వారి నుండి తిరిగి డబ్బును పొందాలనుకుంటే ఈ రోజు పొందగలుగుతారు. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. వారి నుండి మీకు ధనం అందుతుంది. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త వ్యక్తులను పొందడానికి సహాయం చేస్తుంది. పని ఒత్తిడి మీ మనసును ఆక్రమించుకుంటుంది. మీ ప్రియమైన వ్యక్తి బోలెడు రొమాంటిక్ ఆహ్లాదాన్ని తేవడం జరుగుతుంది. ఈ రోజు కొత్త భాగస్వామిత్వం ప్రమాణపూర్వకమైనది. చిన్నప్పుడు మీరు చేసిన పనులు ఈ రోజు మళ్ళీ తిరిగి చేయడానికి ప్రయత్నిస్తారు.
మీ జీవిత భాగస్వామి రోజు మీకు తనలోని ఏంజలిక్ కోణాన్ని చవి చూపుతారు. సొంతంగా మందులు వేసుకోవడం మందులపై ఆధారపడేలాగా చేస్తుంది. ఏమైనా సరే మీరు సొంతంగా మందులు వేసుకోవడం మానుకోండి. డాక్టర్ను సంప్రదించిన తర్వాతనే మీరు మందులు వేసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే గ్రహచలనం రీత్యా మీ ఆరోగ్యం పాడే అవకాశాలు కనిపిస్తున్నాయి. తెలివిగా చేసిన మదుపులే లాభాలుగా తిరిగి వస్తాయి. కనుక మీ కష్టార్జితాన్ని ఎందులో మదుపు చేయాలో సరిగ్గా ఆలోచించుకొని చేయండి. మీ తల్లిదండ్రులను కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. విద్యార్థులు అయితే కష్టపడి ఫలితాలను సాధిస్తారు. లక్కీ సంఖ్య 61, లక్కీ కలర్ అయితే పసుపు మరియు నేటి పరిహారంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయటం మీకు శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.